శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీకృష్ణ భగవానుడు అందించినటువంటి అద్భుతమైన భగవద్గీతలోని శ్లోకాలలో ఉన్న అంతరార్థాలను మనం ఒక్కొక్కటి అనుభవిస్తూ వస్తున్నాం. అందులో మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. అందులో మనం ఏ సందర్భంలో ఉన్నాం? శ్రీకృష్ణ భగవానుడు పాండవులు మరియు పాండవుల యొక్క సైన్యం వారి వారి చేతిలో ఉన్న శంఖాలను పూరించారు అన్న సందర్భం వరకు మనం తెలుసుకున్నాం. పాండవులు చేసిన శంఖానాదం ఎలా ఉంది అంటే ఇది 19వ శ్లోకం. సఘోషో ధార్తరాష్ట్రాణాం హృదయాని వ్యదరయత్ నభశ్చ పృథివీం చైవ తుములోన్ వ్యునునాదయన్. అంటే పాండవులు మరియు వారి సేనలు చేసిన శంఖానాదం అతి భీకరమైన శబ్దాన్ని కలిగింపజేశాయి. ఆ భీకరమైన శబ్దము భూమి ఆకాశాలను కంపింపజేసింది. అంతేకాదు, కౌరవుల సైన్యంలో ఉన్న వీరుల యొక్క హృదయాన్ని బద్దలు చేశాయి. అలాంటి భీకరమైన నాదం పాండవుల సైన్యం ఉద్భవింపజేసింది అన్నది ఈ శ్లోకం యొక్క అర్థం. ఇక్కడ భూమి ఆకాశాలను కంపింపజేసేలా శబ్దం చేశారు అనడంలో భూమిపై ఉన్న వారి అందరి హృదయాలను బద్దలు చేశాయి అని అర్థం కాదు. భూమిపైన ఎందరో ఉన్నా కూడా భగవంతుణ్ణి ఎదిరించి ధర్మాత్ముల పట్ల అపకార బుద్ధితో ఉన్నవారి హృదయాలు మాత్రమే బద్దలు చేసేంత ధ్వనిని శ్రీకృష్ణుని యొక్క పాంచజన్యం నుంచి మరియు పాండవుల యొక్క శంఖానాదం నుంచి వెలువడింది అని అర్థం. మరి మంచి బుద్ధి కలిగిన వారికి ఆ పాంచజన్యం నుండి వచ్చే శంఖానాదం మంగళకరంగానే ఉంటుందని అంతరార్థం. ఇందులో మరొక అంతరార్థం ఏంటి అంటే, ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి చూసి మొట్టమొదట అడిగిన ప్రశ్న ఏంటి? ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రంలో నా కుమారులు ఏం చేస్తున్నారు అని కదా అడిగాడు. అంటే నా కుమారులు పాండవులను జయిస్తారా లేదా అన్నది అంతరార్థం అందులో. దానికి సమాధానంగా ఈ శ్లోకంలో సంజయుడు చెప్పకుండానే చెబుతున్నాడు. పాండవులు చేసిన శంఖానాదానికే నీ కుమారులైన కౌరవుల యొక్క హృదయాలు బద్దలయ్యింది. ఇక పాండవులు వేసే అస్త్రశస్త్రాలను తట్టుకోగల శక్తి ఉంటుందంటావా ధృతరాష్ట్ర? పాండవుల శంఖానాదానికే భయపడుతున్నారు నీ కుమారులు. దీనిని బట్టే తెలిసిపోయింది యుద్ధంలో ఎవరు గెలుస్తారు అన్నది అని ఈ శ్లోకం యొక్క మరొక అంతరార్థం. ఇలా ఇరు సేనలు చేసిన శంఖానాదం పూర్తి అయ్యింది. ఇక ఆ యుద్ధరంగంలో యుద్ధం ఎలా మొదలయ్యిందో మరొక భాగంలో తెలుసుకుందాం. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.